మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉంటే ఆ మాటని అండర్లైన్ చేయండి. 2 సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం. యెహోవా మందసము 3 నెలలు ఓబేదెదోము ఇంటిలో ఉన్నప్పుడు దేవుడు ఓబేదెదోము ఇంటిని, ఇంటిలో ఉన్న వారందరినీ ఆశీర్వదించాడట. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తా నేను. ఓబేదెదోము ఎందుకు ఆశీర్వదించబడ్డాడు? వాళ్ళ ఇంట్లో ఏముంది చెప్పండి? అట్ట చూస్తారు ఏందండి? వాళ్ళ ఇంట్లో ఏముంది? ఫ్రిడ్జ్ ఉందా? ఏసీ ఉందా? ఏమి ఉండడం వల్ల దేవుడు ఆ ఇంటిని ఆశీర్వదించాడు? మందసం ఉండటం వల్ల ఆ ఇంటి మీదకి దేవుని ఆశీర్వాదం దిగి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. మీకు మందసం చూపించాలని ఈరోజు ఇది తీసుకొచ్చా. కాబట్టి ఈ మందసం ఎవరింట్లో అయితే ఉండిద్దో వాళ్ళ ఇంటిని, ఇంటిలో ఉన్నవారిని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఇది నాకు తెలిసి ఒక 2000 అయితేమో. ఈ మందసం కొనుక్కెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోమని నేను చెప్పను, ఎందుకంటే ఈ మందసంలో శక్తి లేదు. ఇలా ఉండిద్ది మందసం. ఇదిగో యెహోవా మందసం ఇలా ఉండిద్ది. ఇది బంగారపుది అనుకోవద్దు, బ్రదర్ బంగారపుది అయింది అన్నట్టుగా చూస్తున్నారు కొంతమంది. ఇది గోల్డ్ కోటింగ్ వేశారు దీని మీద, అంతేగాని ఇది బంగారపు కాదండి, బంగారం కాదు. ఇట్లా కెరూబులు రెక్కలు చాచుకొని పైన ఉంటారు. ఈ మోతకర్రలు అనమాట. యాజకులు ఈ కర్రలను పట్టుకొని ఈ మందసాన్ని మోసుకుంటూ వాళ్ళు తిరగాలి. ఎక్కడికి వెళ్తే అక్కడికి ఈ మందసాన్ని భుజాల మీద పెట్టుకొని వాళ్ళు తీసుకుని వెళ్ళాలి. ఇది మందసం అంటే. అది ఎట్టుండిద్దో అనుకోవద్దు, ఇట్లా ఉండిద్ది అనమాట. మీ ఇల్లు దీవించబడాలి, మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మన ఇళ్లల్లో ఏముండాలి? మందసం ఉండాలి. మందసం అంటే ఈరోజు నేను చూపించిన ఇలాంటి మందసం కాదు. ఆనాడు మోషే ద్వారా దేవుడు మందసాన్ని నిర్మింపజేశాడు. ఆ మందసం ఎక్కడైతే ఉండిద్దో అక్కడికి దేవుని సన్నిధి దిగి వచ్చింది. ఇప్పుడు ఆ మందసం ఎక్కడుంది భూమి మీద అంటే ప్రజెంట్ అయితే అది మనకు అందుబాటులో లేదు. మరి ఎలా మన ఇల్లు దీవించబడాలి, మన కుటుంబాన్ని ఆశీర్వదించబడాలంటే ఖచ్చితంగా మన ఇంట్లో మందసం అనేది ఉండాలి. ఎక్కడ అమ్ముతారో చెప్పు బ్రదర్, ఇల్లు కొనుక్కొచ్చుకుంటామని కొంతమంది చూస్తున్నారు. మన వాళ్ళకి బాగా అలవాటు, ముఖ్యంగా భారతదేశంలో ఈ అలవాటు ఎక్కువ. తాబేలు ఉంగరం తెలుసా మీకు? తాబేలు ఉంగరం ఉంటే వ్యాపారంలో కలిసి వచ్చిద్దని, తాబేలు ఉంగరం పెట్టుకుంటే ఎక్కడెక్కడ ఏమంటే సొమ్ములన్నీ ఇంటికి వస్తాయని కొంతమంది తాబేలు ఉంగరాన్ని కొనుక్కొని చేతికి పెట్టుకుంటారు. మొన్న ఆ మధ్య ఒకటి వచ్చింది, కుంజరపు ఉంగరం అని. కుంజరపు ఉంగరం అంటే ఏనుగు ఉంగరం. ఆ ఉంగరం కనుక మీరు కొని మీ ఇంట్లో పెడితే మీ ఇల్లు దీవించబడిద్ది. ఆ ఉంగరం కనుక కొని మీ చేతికి పెడితే మీ ఇల్లు దీవించబడిద్ది అని నానా రకాలుగా ప్రకటనలు చేశారండి, యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో. ఒక విశ్వాసం వచ్చి నన్ను అడిగాడు, అన్న ఒక మాట అడుగుతున్నాను, ఏమనుకోరుగా. ఏందయ్యా అన్న. ఇట్లా కుంజూరు పొంగురం అంటన్నా, అది పెట్టుకున్న ఇల్లు దీవించబడిద్దంట, ఆ ఉంగరాన్ని పెట్టుకున్న వ్యక్తి దీవించబడతాడట, ఆశీర్వదించబడతాడంట. సంవత్సరాలుగా నానా రకాలుగా బాధలు పడతాను, ఇంట్లో ఎవ్వరికి నెమ్మది లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తన్నుకోవటమే, తిట్టుకోవటమే, అరుసుకోవటమే, సమాధానం మా ఇంట్లో లేదన్నా. ఇంటిలోకి ప్రవేశించక మునుపు బాగున్నాం కాబట్టి ఇల్లు కట్టుకున్నాం, ఇంట్లోకి వెళ్ళక మునుపు వ్యాపారం బాగుంది, పిల్లల చదువులు బాగున్నాయి, కుటుంబాలు పచ్చగా వర్ధిల్లినాయన్న. ఎప్పుడైతే ఆ ఇళ్ళను కట్టుకొని ఆ ఇంట్లోకి అడుగుపెట్టి వెళ్ళి నివసిస్తున్నామో అప్పటి నుండి ఇప్పటి వరకు శాపంలాగా నా ఇల్లుందన్న. కాబట్టి మా కొలీగ్స్ చెప్తున్నారు జాబ్ చేసే దగ్గర ఆ ఉంగరం తెచ్చిపెట్టుకోరా ఇంట్లో అని. తెచ్చిపెట్టుకోమంటారా అని నన్ను అడిగాడు. నేను అన్నాను, తెచ్చుకొని పెట్టుకుంటే ఏమైందయ్యా అని. ముందు అప్పులు తొలగిపోతాయి అంటనా, కుటుంబాల్లో సమాధానం కలిగిద్దంట, ఇలా జరిగిద్దంట, అలా జరిగిద్దంట అంట అని చెప్పాడు. నేను అన్నాను, ఒకవేళ ఆ ఉంగరం కనుక తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఉంగరాన్ని బట్టి మనకి ధన కనక వస్తు వాహనాలు వచ్చే పని అయితే అసలు ఆ ఉంగరాలు అమ్మేవాడికి ఆ పని ఎందుకు చెప్పండి? ఇప్పుడు వాడు మనకు అమ్ముతున్నాడు అంటే వాడి ఇంట్లో ఎన్ని ఉంగరాలు ఉండాలి? ఒక 100 200 పెట్టుకోవాలి కదా స్టాక్. ఒక ఉంగరం ఉంటేనే ఎక్కడెక్కడ సామాన్లన్నీ వస్తువులన్నీ ధనం అంతా మన ఇంట్లోకి వచ్చి పడుతుంటే మరి దాదాపు 200-300 ఉంగరాలు వాడు స్టాక్ ఉన్నాయి ఇంట్లో. మరి వాడు ఇంకెంత దీవించబడాలి, వాడెంత ఆశీర్వదించబడాలి? వాడు ఉంగరాలు అమ్ముకుంటున్నాడు అంటేనే అర్థం కాలేదా ఏమండి? అవునా కాదా? ఉంగరాలు అమ్ముకుంటున్నాడంటేనే ఆడి విషయం లేదని అర్థం. ఇంట్లో టికానా లేక, ఇంట్లో తినటానికి ఫుడ్ లేక ఎలా చేయాలా ఎలా చేయాలని ఆలోచిస్తే వాడికి ఒక ఆలోచన కలిగింది. మన వాళ్ళకి ఈ పిచ్చి ఎక్కువ కదా ఏమండి, రాగి ఉంగరం అని, తాబేలు ఉంగరం అని రకరకాలు తెచ్చుకుంటారు కదా, కొత్తగా మార్కెట్లోకి ఇంకోటి తీసుకెళ్దామని ఏనుగు ఉంగరం పెడదామని చెప్పి దాన్ని పెట్టి మార్కెట్లోకి తెచ్చి దాన్ని సేల్ చేసుకుని వాడు బ్రతుకుతున్నాడు. అది వాడికి బ్రతుకు తెరువు. ఒకవేళ ఆ ఉంగరాన్ని బట్టి కనుక దీవించబడే పని అయితే వాడి ఇంట్లో ఎన్ని ఉన్నాయి చెప్పాలి మీరు? ఒకటి కాదు, రెండు కాదు, 200 300 ఉంగరాలు స్టాక్ ఉన్నాయి. అప్పుడు దీవెనంతా ఎవరికి పోవాలి? సీఎం కంటే కూడా వీడికి ఎక్కువ ఆస్తులు రావాలి. అట్లా కాకుండా వాడు నీకు ఫోన్లు చేసి ఉంగరం కొను, ఉంగరం కొను, ఉంగరం కొను అంటున్నాడంటే ఎట్లా ఉంది వాడి జీవితం? మనం అర్థం చేసుకోవాలి. తమ్ముడు, ఉంగరాలు పెట్టుకుంటే ఇండ్లు దీవించబడదు ఏమండి, ఇంకోటి పెట్టుకుంటే ఇంకోటి పెట్టుకుంటే కాదు. కొంతమందికి అత్యాశ ఎక్కువ. ఎలాగైనా ఒక దినంలో కొన్ని రోజుల్లో కోటీశ్వరులం కావాలని దురాశతో బ్రతుకుతుంటారు చాలామంది. ఆ మధ్యకాలంలో ఒక దైవజనుడు చెప్పాడు, అన్నా నువ్వు ప్రార్థన చేయాలన్నా అన్నాడంట. సరే అయ్యా అని చెప్పి నెత్తి మీద చేపెట్టి ప్రార్థన చేయకపోతే, అన్నా అన్నా నాకు కాదన్నా అన్నాడంట. నీకు కాదా? మరి ప్రార్థన చేయమన్నావు కదా, ప్రార్థన చేయాలన్నా కానీ నాకు కాదు అన్నాడంట. మరి ఎవరికి బాబు అంటే వాళ్ళ ఆవిడనో వాళ్ళ పిల్లగాడినో పిల్లనో తీసుకొస్తాడేమో అనుకుంటే ఏమండి, సంచిలో నుంచి బైబిల్ తీసి దీనికి చేయండి అన్న ప్రార్థన అన్నాడంట. ఓరి బాబు, బైబిల్కి ప్రార్థన ఎందుకు రా అని అన్నాడంట దైవజనుడు. లేదు లేదన్న నువ్వు ప్రార్థన చేయన్నా అన్నాడంట.
మరి బైబిల్కి ఏమైనా కడుపు నొప్పా? బైబిల్కి ఏమైనా జ్వరం వచ్చిందా? బైబిల్కి ఏమైనా రోగం వచ్చిందా? బైబిల్కి ఎందుకు రా ప్రార్థన అంటే, లేదు లేదన్నా నువ్వు బైబిల్కే చేయాలంటే దైవజనుడు గట్టిగా, ఆయన కూడా మామూలుడు కాదుగా, మహాజ్ఞాని ఆయన, నువ్వు ఇది ఎందుకో చెప్తే నేను చేస్తా. విచిత్రంగా బైబిల్కి ప్రార్థన చేయమంటున్నావు ఏంది, ఎందుకో చెప్పు చేస్తానన్నాడంట. ఉన్న విషయం చెప్పు, దాపరికాలు వద్దు, బైబిల్కి ఎందుకు ప్రార్థన అంటే, ఏం లేదులే ఆ బైబిల్లో లాటరీ టికెట్ ఉందన్నాడంట. ఏ టికెట్ ఉంది? లాటరీ టికెట్ ఉందన్నా అన్నాడంట. అంటే ఆ బైబిల్లో లాటరీ టికెట్ పెట్టి దైవజనుడికి అప్పచెప్పాడు, ప్రార్థన చేయన్నా అని. పాపం ఆయనకి తెలియదుగా, ఒరే దుర్మార్గుడా, బైబిల్లో లాటరీ టికెట్ కొని పెట్టి ప్రార్థన చేపిస్తున్నావా, ఎంత ఆశరా నీకు అనుకొని చూపించు ఆ టికెట్ అన్నాడంట. ఆహా ఓకే, దైవజనుడు ఆమోదించినట్టున్నాడు, అన్నకి నచ్చినట్టుంది, అన్నకి ఇష్టమైనట్టుంది, తెలిస్తే అరుస్తాడేమో అనుకున్నాను, అన్న ఏంది చూపించమంటున్నాడు అని ఆ లాటరీ టికెట్ తీసి ఆయనకి చెప్తాడు, అన్నో నీకు విషయం తెలుసా, నువ్వేమన్నంటే చెప్తా, లాటరీ టికెట్ చూపించమన్నావుగా చూపిస్తా, ఏం జరిగిందో తెలుసా, గతంలో నా పేరు మీద 5-6 లాటరీ టికెట్లు తీసా, ఒక్కడు కూడా తగల్లా, అందుకని ఇప్పుడు ఈ లాటరీ నీ పేరు మీద తీసానన్నా అన్నాడంట. ఏమండి, ఎవరి పేరు మీద తీశాడు? అన్నో నీ పేరు మీద లాటరీ టికెట్ తీసానంటే ఆడ చూస్తే ఆ దైవజనుడి పేరు ఉంది. ఒరే దుర్మార్గుడా, నువ్వు చేసిందే తప్పు అయితే అది కూడా నా పేరు మీద తీసావా? ఒరే నాయన, ఆస్తిపాస్తులన్నీ వదిలేసి సన్యాసులాగా బ్రతుకుతున్నాను నీ సేవలో, నేనే నానా రకాల బాధలు పడి ఏదో నా ప్రభు దయవల్ల ఇలా ఉన్నాను, నా పేరు మీద లాటరీ తీస్తే ఊడ్చుకొని పోతావు అన్నాడంట. ఏం పోతాడు? ఊడ్చుకొని పోతావురా, తినటానికి అతిగతి లేకుండా పోతావు, నువ్వు తప్పు చేయటమే నేరం అయితే నా పేరు మీద ఆ తప్పు చేయటం ఇంకా నేరం అని ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. ఎరా నాయన, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం, దురాశ గర్భము ధరించి పాపాన్ని గనిద్ది. కాబట్టి నువ్వు ఒకవేళ ఆశీర్వదించబడాలి, నీ ఇల్లు దీవించబడాలంటే లాటరీ టికెట్ల మీద నువ్వు ఆధారపడొద్దు, లేకపోతే కుంజూరపు ఉంగరాల మీద నువ్వు ఆధారపడొద్దు, లేకపోతే వాస్తుల మీదనో గ్రహాల మీదనో నక్షత్రాల మీదనో శకునాల మీదనో నువ్వు ఆలోచన కలిగి ఉండొద్దు. నీ ఇల్లు దీవించబడాలంటే నేను చెప్తున్నాను కదా, ఓబేదెదోము ఇంటిని దేవుడు దీవించడానికి తన ఇంట మందసం కలిగి జీవించాడు ఆయన. ఆమేన్. ఈరోజు మీ అందరి ఇల్లు దీవించబడాలంటే మన ఇళ్ళలో కూడా ఏముండాలి? దేవుని మందసం ఉండాలి. ఎలా మరి ఇప్పుడు దేవుని మందసం దొరకదు కదా అందరికీ. ఇప్పుడు తెచ్చిపెట్టామండి, ఇది జస్ట్ నమూనా మాత్రమే, ఒరిజినల్ మందసం కాదు. మరి ఇప్పుడు ఆ మందసం మనకి ఎలా దొరికిద్ది అంటే, ఆ మందసం ఎవరికి సాదృశ్యంగా ఉందంటే, ఆ మందసం మన ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దామా? ఆ మందసం దేనికి సాదృశ్యంగా ఉంది? దేవునికి సాదృశ్యంగా ఉంది, ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. అసలు మందసంలో ఏమేమి ఉంటాయి అంటే, మందసాన్ని చూద్దాం మనం. మందసం దేంతో చేయబడింది? తుమ్మకర్రతో చేయబడింది. ఆ మందసం మీద పూసాడంటే బంగారపు పూత పూశారు. ఆ మందసంలో ఏముండిద్దంటే ఏమన్నా మీరు బైబిల్ చదివారా? చెప్పండి, మీకే ప్రశ్న. మందసంలో ఏమేమి ఉంటాయి? బీరువా తాళాలు, ఏమండి లాకర్ తాళాలు ఉంటాయా? మందసంలో ఏముంటాయి? పదాజ్ఞల పలకలు, మన్నాగల పాత్ర, మూడోదసరికి అహరోను చిగిరించిన చేతి కర్ర. అవన్నీ ఒక్కొక్కటి వర్ణిస్తే చాలా టైం పట్టింది. కాబట్టి ఇవన్నీ కలిపి ఈ అనుభవాలన్నీ ఎవరిలో మనం చూడగలుగుతామంటే ప్రభువైన యేసుక్రీస్తులో ఆ అనుభవాలన్నీ మనం చూడగలుగుతాం. ఆమేన్. అందుకే దైవజనంలో ఒక పాట పాడాడు, నా నీతికి ఆధారమా నిబంధన మందసమా, నా నీతికి ఆధారమా నిబంధన మందసమా, అనుబంధమా మకరందమా నాలో ఆనందమా మహనీయుడా. అందరూ చప్పట్లు కొడుతూ ఇంకో పాట కూడా ఉంది, బలసూచకమైన మందసమా నీకై, బలసూచకమైన మందసమా నీకై. చాలు. ఈ రెండు పాటల్లో మనం గమనిస్తే మందసం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే మందసం. అంటే ఎవరి ఇంట్లో మందసం ఉండిద్దో ఆ ఇల్లు దీవించబడిద్దని ఇందాక మనం విన్నాం కదా. దాని అర్థం ఏంటంటే ఎవరి ఇంటిలో నా ప్రభు ఉంటాడో, ఎవరి ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు కొలువై ఉంటాడో ఆ ఇల్లు ఆశీర్వదించబడిద్ది, ఆ ఇల్లు దీవించబడిద్ది, ఆ ఇల్లు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడిద్ది. ఇప్పుడు యేసు ప్రభు మన ఇంట్లో ఉండాలని మనం మాట్లాడుకుంటున్నాం. యేసు ప్రభు మన ఇంట్లో ఎలా ఉంటాడండి? ఆయన కూడా గది కడదామా? అయ్యా నేను మా ఆవిడ ఈ గదిలో ఉంటాం, మా ఇద్దరు పిల్లలు ఆ గదిలో ఉంటారు, ఏసయ్యా నువ్వు ఈ గదిలో ఉండయ్యా అని చెప్పి యేసుప్రభు కానీ గది కడదామా? మరి యేసుప్రభు ఎలా ఉంటాడు మన ఇంట్లో? ఎక్కడ ఉంటాడంటే బైబిల్లో దేవుడు రాసిపెట్టాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్య, చెప్పాల, వారి మధ్య నేనుంటాను అని నా ప్రభు మాట్లాడాడు. ఎక్కడో చూద్దామా? మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. ఎలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి యుందురో అక్కడ నేను వారి మధ్యన ఉంటాను. యేసుప్రభు ఎక్కడుంటాడు? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని ప్రభు మాట్లాడాడు. ఈరోజు కనుక నువ్వు నీ ఇంటికి యేసు ప్రభువుని తీసుకుని వెళ్ళాలి అంటే, నీ ఇంట్లో నా ప్రభువు ఉండాలంటే నువ్వు చేయాల్సింది ఒకటే పని. కుటుంబం కలిసి, కుటుంబం అంతా కూర్చొని, కనీసం వీలైతే భర్త భార్య పిల్లలు కూర్చొని ప్రార్థన చేయొచ్చు. లేదా ఒకవేళ పిల్లలు సహకరించకపోయినా, ఒకవేళ భర్త సహకరించకపోయినా, భార్య సహకరించకపోయినా, దేవుడు మనకు ఒక అద్భుతమైన మాట పెట్టాడు. ఎక్కడ 30 మంది 40 మంది అన్నాడా? 50 మంది 100 మంది అన్నాడా? లేదు లేదు లేదు. ఇద్దరు కూర్చొని మొరపెట్టిన ఆ ఇంట్లో వారి మధ్య నేను ఉంటాను. ఆమేన్. ఒకవేళ భర్త ప్రార్థనకు రాలేదనుకో, పిల్లల్ని పెట్టుకుని నువ్వు కూర్చొని ప్రార్థన చేయి. ఒకవేళ పిల్లలు రాలేదనుకో, భర్త నువ్వు కలిసి ప్రార్థన చేయండి. నువ్వు ప్రార్థించినప్పుడు నా దేవుడు నీ ఇంటి అడుగు పెడతాడు. ఆమేన్. దైవజనుడు అడుగు పెడితే మా ఇల్లు దీవించబడిద్దని చాలామంది నమ్ముతారు. నిజమే. సేవకులు ఇంట్లో అడుగుపెట్టి ప్రార్థన చేసి సమాధానం కలుగునుగాక అంటే ఆ ఇంటికి సమాధానం కలగాలని ప్రభువే చెప్పాడు. నేను అంటాను, మట్టి పురుగు అప్పుడప్పుడు కాస్త కూస్తో బలహీనపడుతూ బలహీనుడైనటువంటి దైవజనుడే నీ ఇంట్లో అడుగు పెడితే నీకు దీవెన కలిగినప్పుడు, మరి సర్వాధికారి, సర్వోన్నతుడు, సర్వయుగాలలో సజీవుడు, సమస్తానికి ఆధారభూతుడైనటువంటి నా దేవుడు నీ ఇంట్లో అడుగు పెడితే మరి నిశ్చయంగా నీ ఇల్లు దీవించబడిద్ది. ఆమేన్. మరి నిశ్చయంగా నీ ఇల్లు ఆశీర్వదించబడిద్ది. ఈరోజు మీ ఇళ్ళలో సమాధానం లేదు, చిన్న నరకంలాగా ఉందేమో ఇల్లు. పిల్లలు మాట వినక, భర్త అక్రమాల్లో బ్రతుకుతూ, భార్య చెప్పిన మాట వినకుండా లోకానికి ఆకర్షితురాలై ఎవరి దారి వాళ్ళదే అన్నట్లుగా ఉందేమో మీ ఇల్లు. కొంతమంది ఇంట్లోనే ఉంటారు, నలుగురు ఇంట్లోనే ఉంటారు, కానీ ఇంట్లో సమాధానం ఉండదు. ఒకరి మీద ఒకరికి గౌరవం అభిప్రాయాలు ఉండవు. భర్త అంటే భార్యకు పడదు, భార్య అంటే భర్తకు పడదు. పిల్లలు అసలు చెప్పిన మాటే వినరు. తల్లిదండ్రుల్ని దూషించి తల్లిదండ్రుల్ని హింసించేటువంటి పిల్లలు కూడా చాలా కుటుంబాల్లో మనం చూడగలుగుతాం. ఈరోజు చాలామంది అంటారు, అన్న మా పిల్లలు మాట వినట్లేదు, నా భర్త మాట వినట్లేదన్న, నా భర్త వేరే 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 క్రమాల్లో కొనసాగుతున్నాడు, త్రాగుడికి బానిస అయిపోయాడు. చెప్పాలంటే నా ఇంట్లో ఒక నరకంలాగా ఉందన్న, చిన్న నరకం లాగుంది నా ఇల్లు, ఎవ్వరికి సమాధానం లేదు అని మీలో కూర్చున్న కొందరు మాట్లాడతారు. సరే, పిల్లలు, భర్త, భార్య అందరూ బాగున్నా కుటుంబాల్లో ఆర్థిక స్థితిగతులు బాగోలేక, ఏమండి, అప్పులైపోయి ఎవరు వచ్చి ఇంటి మీదకి ఏం మాట్లాడతారో తెలియకుండా బాధపడే వాళ్ళు, భయపడే వాళ్ళు చాలామంది ఈ ప్రాబ్లమ్స్ అన్నీ, ఈ సమస్యలన్నీ ఫేస్ చేస్తూ ఉన్నారు, అనుభవిస్తూ ఉన్నారు. మరి ఎలా నీ ఇల్లు పరలోకంలో మార్చబడాలంటే, నీ ఇంట్లో ఉన్న ఆ దరిద్రత తొలగిపోవాలంటే, నీ ఇంట్లో ఉన్న ఆ శాపం తొలగిపోయి, వేదన తొలగిపోయి నీ ఇల్లు సంతోషకరమైన ఇల్లుగా మార్చబడాలంటే ఎలా అంటే, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అర్జెంటుగా మీ ఇళ్ళలో కుటుంబ ప్రార్థనలు స్టార్ట్ చేయండి. ఏం చేస్తారు? కుటుంబ ప్రార్థనలు ప్రారంభించండి. కొంతమంది వింటారు, కనీసం పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయరండి.
నానా రకాలుగా బాధపడుతున్నావు, నానా రకాలుగా యాతన పడుతున్నావు, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నావు, అప్పులలో వస్తే వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నావు, నాయనా మాకు ఒక 10 రోజులు టైం ఇవ్వండి, ఒక 20 రోజులు టైం ఇవ్వండి అని వాళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమలాడుతున్నావు. కానీ ఆకాశం నుండి నీకు సహాయం పంపించేటువంటి దేవుని పాదాల దగ్గర పట్టుమని కుటుంబం కలిసి ఒక 10 నిమిషాలు మోకరించలేకపోతున్నారంటే ఇక ఆ దరిద్రత ఏ దరిద్రత అని చెప్పాలి?